JP9 news కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. మేడ్చల్ జిల్లా దొంగల మైసమ్మ చౌరస్తాలో కేటీఆర్ సభ. బీఆర్ఎస్ పార్టీ కార్నర్ మీటింగ్ లో కనబడని మండల ముఖ్య నాయకులు. సత్యానందరావు నామినేషన్ దాఖలతో కోలాహలంగా మారిన కొత్తపేట. కేసీఆర్ 10 ఏళ్ల పాలనకు రేవంత్ రెడ్డి 100 రోజుల మోసం. మోదీ 10 ఏండ్ల మోసానికి రెఫరెండం మోసం పార్ట్ 1 సినిమా. అసెంబ్లీ ఎన్నికల్లో హామీలిచ్చి మాట తప్పిండ్రు. మోసం పార్ట్ 2. ఇప్పుడు యాదాద్రి బాసరపోయి ఓట్లేసి ఇప్పుడు ఆగస్టు 15న రుణమాఫీ అంటూ మరోసారి మోసం చేస్తుండ్రు. బీఆర్ఎస్ 32 ఫ్లైఓవర్లు కడితే బీజేపీ 3 కట్టలేకపోయింది. బీజేపీకి ఓటు వేసే వారికి సిగ్గుండాలి. శ్రీరామ్ హనుమాన్ జయంతి వేడుకలు మనము చేద్దాం, మొక్కుదాం, బీజేపీని తొక్కుదాం. మోసం చేస్తున్న బీజేపీ కాంగ్రెస్ కు ఓటేసి మోసపోవద్దు. 10 నుంచి 12 సీట్లు మనం గెలిస్తే మనమే రాజకీయాల్ని శాసిస్తాం. 37 లక్షల ఓట్లు నియోజకవర్గంలో, 37 లక్షల ఓట్లున్న నియోజకవర్గంలో అభ్యర్థి ప్రతి ఇంటికి రాలేడు. అందుకే మీరే అభ్యర్థిగా ఫీల్ అయ్యి ఓట్లు వేయాలి. అక్కడ బీజేపీని రాహుల్ తిడుతుంటే ఇక్కడ రేవంత్ మెచ్చుకుంటుండు. చట్టం కవితను ఏం చేయలేదు, అన్యాయంగా అరెస్ట్ చేసిండ్రు. కేసీఆర్ ఒక్కడికే బీజేపీని కాంగ్రెస్ ను ఓడించే దమ్ముంది. మల్కాజ్గిరిలో రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరుతున్నా.
చోటాబాయి గారు మొన్న ఇక్కడ మోసం చేసిండు. 100 రోజుల్లో అన్ని చేస్తా, అరిచేతుల వైకుంఠం చూపెట్టి అన్ని చేస్తా, అందరికి అన్ని ఇస్తా, ఎవరు ఏది అడిగితే గది ఇస్తా అని చెప్పి చోటాబాయ్ చోటా మోసం చేసిండు. ఇక్కడ ఎక్కి కూర్చున్నాడు. ఇక బాయ్ ఎక్కిండు. ఎక్కిన తర్వాత ఈ 100 రోజులల్లా ఏమేం జరిగిందో ఆలోచన చేయండి. ఎన్ని కథలు పడ్డాడు, ఎన్ని చెప్పిండు. నేను ఎంబడే గద్దెనెక్కంగానే ఎంబడే మీరు అర్జెంటుగా పోయి 2 లక్షల లోన్లు తెచ్చుకోండి, నేను గద్దెనెక్కంగానే ఎంబడే సంతకం పెడతా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 నాడు రుణమాఫీ అయ్యిందా? 4000 ఇస్తా ముసలోళ్ళకు కేసీఆర్ 2000 అన్నాడు. అయ్యిందా 4000? ఆడబిడ్డలకు 2500 ఇస్తా అన్నాడు. భయా ఇవన్నీ అందరూ ఇస్తా అన్నాడు. దొరకలేదా? బంగారు జ్యువెలర్ బాగానే ఉన్నాడు. ఆయన దగ్గర పోతే మంచి మోసగాడు, ఇద్దరితో కొట్టాలి. ఆలోచించండి. సినిమాలు ఎట్లా వస్తున్నాయంటే ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్ట్ 1 2500.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ బుధవారం సాయంత్రం కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాటలు నమ్మి మోసపూరిత హామీలు నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోయారని, ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు కావస్తున్నప్పటికీ మేనిఫెస్టోలో తెలిపిన హామీలు ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టలేదని, ఇది సీఎం రేవంత్ రెడ్డి అసమర్థత పాలనకు నిదర్శనమని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పాలనలో ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాలు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చామని, ఇకనైనా భాజపా కాంగ్రెస్ పార్టీలకు మీ ఓటుతోనే సమాధానం చెప్పాలని, నన్ను ఎంపీగా గెలిపిస్తే బోధన్ రూరల్ అర్బన్ లో గల సమస్యలపై తనకు ఎంత అవగాహన ఉందని వాటిని ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని తెలిపారు. ఇది ఇలా ఉండగా నియోజకవర్గంలో చూసే మాజీ ఎమ్మెల్యే షకీల్ ఆమెర్ లేని లోటు కొట్టొచ్చినట్లుగా కనపడుతుంది. ఇక పార్టీ శ్రేణుల్లోని విభేదాలు, సమన్వయ లోపాలు కూడా తలెత్తుతున్నాయని, వాటిని పరిష్కరించేవారు లేక ఎడపల్లి మండలం పార్టీ నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంటుందని సమాచారం. ఈ కార్నర్ మీటింగ్ కి మండల ముఖ్య నాయకులు, ఎంపీటీసీలు, తాజా మాజీ సర్పంచులు గైర్హాజరు కావడంతో ప్రజల్లో మరింత అనుమానాలకు ఆజ్యం పోసినట్లయింది. ఈ కార్యక్రమంలోని మాజీ ఎమ్మెల్యే సతీమణి అయేషా ఫాతిమా, జడ్పీ చైర్మన్ దాదన్న గారి Vittalrao, single window chairman Godavari Gangareddy, మండల అధ్యక్షులు దేరెడ్డి శ్రీరామ్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇచ్చింది. వచ్చే మే 13 నాడు ఎవడైతే వాగ్దానం ఇచ్చి ప్రజల్ని మోసం చేసిండో వాడిని ఓటుతో తుక్కు తుక్కు కొట్టాలి. మీ బ్యాలెట్ మీద ఆ ఓటుతోని తుక్కు తుక్కు కొట్టాలి. అప్పుడు సిగ్గ శరం వస్తే వాళ్ళకు. గ్రామాలకు వస్తారు వాళ్ళు నాయకులు, కాంగ్రెస్ వాళ్ళు. అడగండి మీరు, స్కూటీలు ఏమైనా రాడప్పుడు మీరు ఆడపిల్లలు బస్సులో పోతున్నారు, ఆడపిల్లలు నడుచుకుని పోతున్నారు స్కూల్కి, స్కూటీలు ఇస్తున్నా మీ ముఖ్యమంత్రి ఏమైనా స్కూటీలు అడగండి మీరు. తులం బంగారం ఏమైంది అడగండి మీరు. పక్క చీపురు కట్టలు పట్టుకొని మీరు ఆడోళ్ళు బంగారం మీద అడుగు మీరు రాడు ఊళ్ళకు. వాళ్ళు రైతులు, చాలామంది రైతులు మోసపోయిన రైతులు. రైతు బంధు 10,000 కేసీఆర్ ఇస్తున్నాడు, మేము వస్తే 15,000 ఇస్తున్నాడు. ఏమైంది? ఇచ్చిండా? ఇచ్చిండా? ఇచ్చే ముఖం లేదు, ఇచ్చే దమ్ము లేదు, ఇచ్చే ధైర్యం లేదు. అలాంటి వ్యక్తులు గెలిచిన తర్వాత ప్రజల్ని బెదిరించుకుంటూ పబ్బం గడుపుతున్నారు తప్ప మరి ప్రజల గురించి మాట్లాడే వ్యక్తులు కాదు. నేను చెప్తున్నా మీకు, నేను చెప్తున్నా, మా అవ్వలు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. ఎలక్షన్ దాకేమన్నారు మీరు? మాకు 2,000 పంపిస్తారు మా పెద్ద కొడుకు కేసీఆర్, మేము కేసీఆర్కి ఇస్తాం. ఎందుకు వేయలే ఓట్లు మీరు? అంటే చిన్న లఫంగా కాదు కొడుకు 4,000 ఇస్తాను అనుకున్నారు మీరు. ఇచ్చే 4,000 గవే కేసీఆర్ ఇస్తే 2,000. మోసం చేయలే కేసీఆర్? మోసం చేసిండా?
మరి ఎందుకైనా మీరు మోసం చేసే వ్యక్తులకు, అబద్ధాలు హామీ ఇచ్చే వ్యక్తులకు ఓట్లేసి రోడ్ల మీద తిరుగుతున్న ప్రజలందరూ కూడా 5 లక్షల ఇల్లు కట్టిస్తారు. ఇచ్చిండు ఒక ఇల్లు? రైతు బంధు ఇవ్వలేదు, రైతు బీమా అయిపోయింది. ఇంకన్నడిగా పెద్దరికంతో రైతాంగానికి ఇవన్నీ ఇస్తా, రైతులు పండించిన పంటకు ధాన్యాన్ని కూడా క్వింటల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తాడు. ఇచ్చిండా? ఒక ఎకరానికి 30 క్వింటలు పండుతాయి, పండుతాలేవా? 30 ఇంటూ 500 15,000. ఇచ్చే రైతు బంధు 7,500, అంటే 22,500 ఈయన ముఖానికి ఇస్తాడు, మనం తీసుకుంటున్నాం. ఎట్లా మోసం చేస్తాం మనం? ఎట్లా మోసపోతాం మనం? కౌలు ఇస్తాడు, ఇంకా కౌలు ఇస్తా అంటాడు. వ్యవసాయ కూలీలు 12,000 రూపాయలు ఇస్తా అంటాడు. ఆటో డ్రైవర్ 12,000 ఇస్తా అంటాడు. స్కూల్ చదువుకున్న పిల్లలకు 4,000 రూపాయలు. అడ్డగోలు వాగ్దానాలు, అడ్డగోలు వాగ్దానాలు. కొంచెం సిగ్గుండాలి కాంగ్రెస్ వాళ్ళకు. కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లు వస్తారు గ్రామాలకు, కొంచెమైనా సిగ్గుండాలి.
నిజాంపేట మండల కేంద్రంతో పాటు చల్మెడ గ్రామాలలో గురువారం Telangana సాంస్కృతిక సారథి కళా బృందం స్థానిక తహసీల్దార్ సురేష్ కుమార్ ఆధ్వర్యంలో ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు కళా బృందం సభ్యులు పాటల రూపంలో ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. 18 సంవత్సరాల నుండి ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికలలో మద్యం, డబ్బులకు లొంగకుండా నీకు నచ్చిన నాయకునికి ఓటేయాలన్నారు. ఓటు హక్కు తమ బాధ్యతగా భావించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ రమేష్, ఎలా సిద్ధులు, బీట్ల ఎల్లయ్య, శివోల్వ కృష్ణ, విజయలక్ష్మి, దేవదాస్, మాధవి, శేఖర్, ఎల్లం, తుమ్మల ఎల్లం, ఆఫీసు సబార్డినేట్ సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
100% పోలింగ్ కంపల్సరీ జరగాలి అనే ఉద్దేశం కొద్దీ మే 13న ఖచ్చితంగా మరి ఓటు హక్కును వినియోగించు.
ఎన్నికల అధికారి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో Telangana సాంస్కృతిక సారథి కళాకారుల చేత ఓటు హక్కు వినియోగం అనే అంశం పైన మరి ప్రతి గ్రామంలోన విస్తృతంగా మాటాపాటల ద్వారా మరి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి యువతి యువకులు ప్రతి ఒక్కరు కూడా మరి బాధ్యతగా ఓటర్ లిస్టులో పేరు నమోదు చేసుకొని ఏ ప్రలోభాలకు లొంగకుండా ఇటు మందుకు కానీ, అటు పైసలకు కానీ, ఇటు కానుకలకు కానీ ఎవ్విటికి లొంగకుండా నిజాయితీగా, నిస్వార్థంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా మీకు నచ్చినటువంటి నాయకునికి ఓటక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ మీరు అభివృద్ధి పదంలో పయనించాలన్నదే భారత ఎన్నికల సంఘం ఉద్దేశం. కాబట్టి ఈరోజు మరి గ్రామ గ్రామాన మెదక్ మరి పార్లమెంటు లోన గ్రామ గ్రామంలోన విస్తృతంగా మరి మాట పాట ద్వారా ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రచారానికి విశేష స్పందన లభిస్తుంది. మరి ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవనీయులు ఈ గ్రామ మరి పెద్దలకు, మహిళలకు, యువకులకు ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవ విలేకరులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, కళాభివందనాలు తెలియజేసుకుంటూ వినియోగించుకుందాం, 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 వినియోగించుకుందాం ఓటు హక్కును, ఓటు హక్కును.
జన ప్రభంజనంగా సాగిన బండారు సత్యానందరావు తెలుగుదేశం జనసేన భాజపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా బండారు సత్యానందరావు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలు కార్యక్రమానికి నియోజకవర్గం నాలుగు మూలల నుండి తెలుగుదేశం జనసేన భాజపా నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో భారీ జన సందోహం రావడంతో కొత్తపేట కోలాహలంగా మారింది. ఉదయాన్నే అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి వారిని అలాగే వానపల్లి పల్లాలమ్మ వారిని సత్యానందరావు దర్శించుకున్నారు. అనంతరం వాడపాలెం స్వగృహం నుండి బైక్ ర్యాలీగా బయలుదేరిన సత్యానందరావు కొత్తపేట ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం బోడిపాలెం వంతెన వద్ద షిరిడి సాయిబాబా గుడి వద్దకు ర్యాలీగా చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం సర్వమత ప్రార్థనలోని సత్యానందరావు పాల్గొన్నారు.
కొత్తపేట అసెంబ్లీ ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేసిన సందర్భంలో కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం, కొత్తపేట నియోజకవర్గ ఎన్డీఏ పార్టీల కుటుంబ సభ్యులు, యువకులు, మహిళలు, పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ ఉత్సాహం, ఈ ప్రజాస్పందన ఏనాడు లేని విధంగా ఈనాడు నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భారీగా ప్రజలందరూ పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి వీరి ఉత్సాహం చూస్తూ ఉంటే రేపు వచ్చే ఎన్నికల్లో మరి రికార్డు మెజార్టీ తోటి రేపు మే 13న సైకిల్ గుర్తుపై ఓటు వేయడానికి ప్రజలు వేస్తున్న ఆ బటన్ నొక్కుతున్న తాకిడికి రేపు ఈవీఎంలు కూడా తట్టుకోలేనటువంటి పరిస్థితి రేపు కొత్తపేట నియోజకవర్గంలో మే 13న చూడబోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
ఈనాడు ప్రజలు
బాపట్ల జిల్లా చీరాలలో చీరాల నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా కరణం వెంకటేష్ నామినేషన్ దాఖలు చేశారు. రామకృష్ణపురంలోని పార్టీ ఆఫీస్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చి ర్యాలీలో పాల్గొన్నారు. చీరాలలో గెలిపే నాదని కరణం వెంకటేష్ ధీమా వ్యక్తం చేశారు. జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాలు ప్రజలలో వెలుగులు నింపాయని, ఆ పథకాలు కొనసాగాలంటే జగనన్నే కావాలని అన్నారు. ప్రజలందరూ వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఏదైతే మరి 2019లో మరి ఎర్రం బాలాజీ గారు మరి పెద్దాన్ని కష్టపడి గెలిపించారు. అదేవిధంగా పార్లమెంట్ మరి వెంకటేశ్వరుని ఈసారి 46,000 మెజార్టీతో ఈ యొక్క చీరాల నియోజకవర్గ అభ్యర్థి వెంకటేశ్వరుని మరి గెలిపిస్తారని మీ ఎమ్మడి పెట్టుకొని వస్తున్నావు. ఏంటమ్మా అమ్మా, మా ఇంట్లో గిన్నె చెంబులు బయట పెడుతున్నామమ్మా. ఈ 5 ఏళ్ళు ఎవరు తీసుకెళ్లేదమ్మా. మళ్ళా ఆ యొక్క మరి నీచుడు వస్తే మా గిన్నె చెంబులు వట్ట మరి బట్ట అన్ని తీసుకెళ్తారు. కొంచెం స్లో చేయండి డ్రైవర్ గారు, డ్రైవర్ గారు, డ్రైవర్ గారు.
సునాయాసంగా తిప్పి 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 కొట్టే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ, ప్రతి సోదరుడు, ఒక ముస్లిం సోదరుడే కాదు, యాదవ్ సోదరుడే కాదు, చేనేత సోదరుడే కాదు, మత్స్యకారులే కాదు, అందరూ యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చీరాల వైపు చూస్తూ ఉన్నారు. తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిచి తీరాలా, వెంకటేష్ బాబుని గెలిపేయాలా, నందిగం సురేష్ గారిని గెలిపేయాలా, బాలాజీ గారిని గెలిపేయాలని చెప్పి అందరూ కూడా చూస్తా ఉన్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు. ఇప్పుడు మేమందరం కూడా నా సోదరుతో పాటు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. చాలా సంతోషం. యావత్ చీరాల ప్రాంతం అంతా కూడా కదిలి వచ్చింది. మీ అందరూ కూడా చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి మంచి మెజార్టీ రాబోతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను గెలబోతున్నాను. అదేవిధంగా చీరాల ప్రజలను గెలిపించబోతున్నాను. అదేవిధంగా నందిగం సురేష్ గారిని ఎంపీ అభ్యర్థిగా చీరాల, యావత్ చీరాల మాత్రం మంచి మెజార్టీ తెస్తుందని చెప్పి కంఠపదంగా మేము చెప్పదలుచుకున్నాం. అన్నలు అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. ఇక్కడ ఉన్న అన్నలు ప్రతిరోజు అన్ని నిద్రాహారాలు మానేసి వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు ప్రతి ఒక్క సోదరుడు కదిలాడు, ప్రతి ఒక్క సోదరిమణి కదిలింది, మహిళలందరూ కూడా వచ్చారు, బ్రహ్మరథం పట్టారు. అన్ని గ్రామాల నుంచి, అన్ని కులాల నుంచి, కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని పార్టీ వారు కూడా కలిసి మద్దతు తెలిపారు. ఇది చాలా విచిత్రమైన సంఘటన మన చీరాలలో. బహుశా నేను ఒక పార్టీ తరఫున రిప్రజెంట్ చేయొచ్చు, కానీ మిగతా వారందరూ కూడా మంచి ఆలోచనతోటి వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వారి నమ్మకం రెట్టింపు అవుతుంది. ఎందుకంటే పథకాలు వారు ఇచ్చున్నారు, పథకాలను కూడా ఏ విధంగా ప్రవేశపెట్టున్నారు, ఏ విధంగా ఆచరణలో పెట్టున్నారు కూడా చూస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారని చెప్పి బహుశా మీ ర్యాలీ చూసిన ద్వారా మీ అందరూ కూడా అర్థమైందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళా తల్లులకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెమ్మలకి, పిల్లలు కూడా ఉన్నారు చాలా మంది కూడా, వారందరూ కూడా ఉత్సాహంగా చేతులుపుతూ అన్ని ఇంట్లోంచి బయటకు వస్తూ ఉన్నారు. వారికి, అదేవిధంగా అవ్వాతాతలకి, బాబాయ్ పిల్లలకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా కవరేజ్ చేస్తున్నారు. వారికి, ఇక్కడ యావత్ ప్రజానికానికి, చీరాల ప్రాంతంలో ఉన్న యావత్ ప్రజానికానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో కార్యక్రమం నిర్వహిస్తూ దేవరపల్లి మండలం ఎర్నగూడెం చేరిన కూటమి పార్లమెంట్ అభ్యర్థి పురంధేశ్వరి, అసెంబ్లీ అభ్యర్థి వెంకటరాజు, జనసేన నాయకులు సువర్ణరాజు, రాష్ట్ర భాజపా మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మలా కిషోర్ తదితరులు. పార్లమెంట్ అభ్యర్థిని పురంధేశ్వరి మాట్లాడుతూ డాక్టర్ సి నారాయణ రెడ్డి కవిత వినిపించి ప్రసంగం ప్రారంభించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై పలు విమర్శలు చేస్తూ హోంమంత్రి తానేటి వనితపై విమర్శలను పురంధేశ్వరి గుప్పించారు. హోంమంత్రిపై విమర్శలు, రాష్ట్రంలో మత్తు పదార్థాలు, గంజాయి వంటి మాదక ద్రవ్యాలకు బానిసలు అవుతున్నారని, వాటి కట్టడికి తీసుకున్న చర్యలకు ఇదే గ్రామానికి చెందిన హోంమంత్రి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మహిళల రక్షణకు ఏర్పాటు చేసిన దిశ యాప్ నిర్వీర్యమైందని, మహిళలకు రక్షణ కరువైందని అన్నారు. హోంమంత్రి గోదావరిలో ఇసుక మాఫియా ద్వారా అక్రమ సంపాదనతోటి 10 కోట్లతో భవన నిర్మాణం, ఇతర ప్రాంతాలలో భూములు కొనుగోలు చేశారని, అక్రమ ఇసుక తవ్వకాల వల్ల రోడ్డు కమ్ రైల్ బ్రిడ్జ్ కు ముప్పు వాటిల్లుతుందని చెప్పి విమర్శించారు. నరేంద్ర మోడీ స్ఫూర్తి, చంద్రబాబు యుక్తి, పవన్ కళ్యాణ్ శక్తి త్రివేణి సంగమం వలె కలిసి దేశాభివృద్ధి సాధించడం జరుగుతుందని పురంధేశ్వరి అన్నారు.
ఇచ్చేవాడు, తిక్క రేగిందంటే డొక్క చీల్చేవాడు, ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆవకాయ వియోగ మసలు సైపని వాడు ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు అన్నారు ఆయన. నేను ఈ కవితని ఎప్పుడు స్మరించుకున్నా సరే నా కళ్ళ ముందు సాక్షాత్కరించేది నందమూరి తారక రామారావు గారి రూపం. ఆ మహనీయుని మీరందరూ అన్నా అని పిలుచుకుని మీ హృదయ పీఠిక మీద వారిని ప్రతిష్ఠించుకున్నటువంటి సందర్భంలో నేను ఇక్కడికి ముఖ్య అతిథిగా కాదు, మీ ఆడబిడ్డగా వచ్చానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రొద్దుటి నుండి కూడా 7 గంటల నుండి మా యొక్క ఈ పయనం ప్రారంభమైంది. ఇప్పుడు 9:30 పావుతక్కువ 10 అయింది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ప్రభంజనంలాగా ముందుకు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా చాలా సాదరంగా స్వాగతిస్తున్నారు. మీరందరూ కనబరుస్తున్నటువంటి ఈ ప్రేమాభిమానం ప్రత్యక్షంగా మా పట్ల కనబరిచినప్పటికీ అది పరోక్షంగా నందమూరి తారక రామారావు గారి పట్ల మీ అందరికీ ఉన్నటువంటి గౌరవానికి సూచిక అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎన్నికలు మన ముందున్నాయి. మే 13న మన ఓటు మనం వేయబోతున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో మన దగ్గర ఉన్నటువంటి అతి పదునైన ఆయుధం ఏదైనా ఉన్నది అంటే అది మన ఓటు హక్కు అని చెప్పి మనందరికీ తెలుసు. 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చేటువంటి ఈ ఎన్నికల సందర్భంలో మనం ఎవరిని కావాలంటే వారిని ఎన్నుకోవచ్చు, ఎవరిని దించాలంటే వారిని దించవచ్చు. అది మీ దగ్గర ఉన్నటువంటి సత్తా అని చెప్పి మీ అందరూ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. మీ చూపుడు వేలు మీద పడేటువంటి సిరా మరక ఏదైతే ఉంటుందో మనం గుర్తుంచుకోవాల్సింది ఆ సిరా మరక మన భవిష్యత్తుని, మన రాష్ట్ర భవిష్యత్తుని మార్చేదిగా ఉంటుంది అని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. కనుకనే మే 13 మన ఓటు హక్కు వినియోగించుకోవడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా చాలా ఆలోచించి విచక్షణతోటి మన ఓటు హక్కు వినియోగించుకోవాలి అని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. నాకు స్ఫురణకి వచ్చేది నరేంద్ర మోడీ గారి వారి యొక్క స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు గారి యుక్తి, పవన్ కళ్యాణ్ గారి శక్తి నాకు ఇక్కడ చక్కగా ప్రస్ఫుటంగా కనపడేటువంటి పరిస్థితి. మనం ఈ కూటమిని ఆశీర్వదించాలి. ఎప్పుడైతే ఈ కూటమిని ఆశీర్వదిస్తారో కేంద్రంలో ఎన్డీఏ, నరేంద్ర మోడీ గారు ప్రధాని, రాష్ట్రంలో ఎన్డీఏ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అదేవిధంగా రాజమండ్రి నియోజకవర్గం పార్లమెంట్ తీసుకున్న మీరు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని కనుక మీరు ఆశీర్వదించినట్లయితే రాజమండ్రి అభివృద్ధికి మీరు పునాది వేసిన వారు అవుతారని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మేడ్చల్ జిల్లా దొంగల మైసమ్మ చౌరస్తాలో కేటీఆర్ సభ. బీఆర్ఎస్ పార్టీ కార్నర్ మీటింగ్ లో కనబడని మండల ముఖ్య నాయకులు. సత్యానందరావు నామినేషన్ దాఖలతో కోలాహలంగా మారిన కొత్తపేట. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.